Hello hello guys, so మన టైర్ అయితే puncture అయింది. సో పక్కనే టైర్ షాప్ ఉంటే ఒకటి దానికి తీసుకొచ్చాను అనమాట. సో డ్రైవ్ యాక్సిల్ మీద టైర్ అనమాట ఇది, ఈ టైర్. సో పెద్ద సినిమా జరిగింది, దాని గురించి టైర్ గురించి చెప్తాను మళ్ళీ. ఒక చాలా పెద్ద ప్రాబ్లం అయింది, I will tell you after. So ప్రస్తుతానికైతే ఇక్కడ టైర్ షాప్లో ఉన్నాం. టైర్ puncture అయిందని ఇక్కడ వచ్చాము. సో టైర్ తీసి ఫిక్స్ చేసి పెట్టాడు, బట్ స్టిల్ ఇంకా సైడ్ అంతా బల్జ్ వచ్చింది. So I think we have to change the whole tyre. So కొన్ని కాంటినెంటల్ టైర్స్ అనమాట. తీసుకుని 3 months అవుతుంది, బట్ ఏదో నెయిల్ ఏదో గుచ్చుకున్నట్టుంది ఎక్కడో ప్రాపర్గా, అది ఫిక్స్ చేపిద్దామని తీసుకొచ్చాను. చూద్దాం ఏంటో ప్రాపర్గా. ఇలా ఉంటాయన్నమాట బయట కెనడియన్ బయట వింటర్స్లో ఇలా చేస్తారు. లోపల షట్టర్స్ అన్నీ వేసేసి చూపిస్తున్నా బయట మీకు టెంపరేచర్స్ ఎలా ఉన్నాయో అని. స్నో ఈ టెంపరేచర్స్ -16 -17 అని అలా ఉంది బయట ఇప్పుడు టెంపరేచర్. సో ఈ టెంపరేచర్లో షట్టర్లు ఎత్తుకుని బయట చేయాలంటే వాసిపోయింది. సమ్మర్లో అయితే బయట షట్టర్లు ఎత్తేసి అవన్నీ ఎత్తేసి చేస్తారు. సో ఇప్పుడు చేయటం కష్టం కాదు కాబట్టి సో షట్టర్స్ అన్నీ దించేసి 1 by 1 vehicle లోపలికి తీసుకొచ్చి ఒక్కోటి ఒక్కోటి చెక్ చేసి చేస్తారనమాట. టైం స్లాట్స్ అలా పెట్టి 1 after 1 అలా చేస్తారనమాట. ఎందుకంటే లోపల హీటర్స్ ఉంటాయి ఆ పైనుంచి, ఆ హీటర్స్ అన్నీ బ్లో అవుతూ ఉంటాయి. అప్పుడు సేఫ్గా వెళ్ళి వర్క్ చేసుకుంటారు. ఎందుకంటే -17 ఆ టైంలో ఆ ట్రక్ వెళ్ళి అండర్ కింద పని చేయాలంటే చాలా కష్టం. సో లక్కీగా మనం హోమ్కి వచ్చేసిన తర్వాత అండ్ యాడ్లో ఉన్నప్పుడు జరిగింది చూశాను, రియలైజ్ అయ్యాను puncture అయినట్టు. ఎయిర్ మొత్తం తగ్గిపోయింది కాబట్టి I mean ఈజీగా పక్కనే షాప్ కూడా ఉంది కాబట్టి మనకి ఏం పెద్ద ఎక్కువ ఖర్చు అవ్వదు, తక్కువలోనే అయిపోయింది. అది ఇదే కనుక రోడ్డు బయట ఎక్కడైనా ఏంటి ఒక $1000 పక్కన తీసి పెట్టుకోవాలి ఇలాంటి ఖర్చుకి. ఎందుకంటే బయట వచ్చి టోయింగ్ ఆడు వాడు వచ్చినందుకు వేసినందుకు టైర్ తీసుకొచ్చినందుకు వేసినందుకు లాస్ట్ టైం యూఎస్ఏలో ఉంటే సేమ్ ఇలా చేసినందుకు $1000 అయింది. అది బ్యాండ్ అలా అయిపోయింది అనమాట. ఈసారి ఓనర్ ఆపరేటర్ కాబట్టి మనకే బ్యాండ్ మొత్తం. సో మనవాడు ఇక్కడ చెక్ చేస్తున్నాడు అనమాట, ఎక్కడ ఏంటి అని ప్యాచప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. సో ఇది టైర్ షాపు, ఓన్లీ టైర్స్ వరకే చేస్తారు. మనకి లక్కీగా పక్కనే ఉండటం వల్ల వచ్చాం.
సైడ్ బల్జ్ అయిపోయింది అనమాట.
క్రాక్ లాగా వచ్చింది చూసారా? అండ్ ఇదంతా బల్జ్. ఇలా వస్తే ఎప్పటికైనా డేంజరే. సో అందుకని సేఫ్ కాదు ఇది. సో అందుకని మార్పేస్తున్నాను.
సో ఏమైందంటే నిన్నంత హెవీ snow లో ఉన్నాం కదా, బోర్డర్ దగ్గర మంది ఆగిపోయి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం కదా ACI manifest కోసం. సో మార్నింగ్ లేచి నేను ఇంకా త్వరగా లోడ్, మనకి ఇంకొక లోడ్ రెడీగా ఉందన్నమాట, అది తీసుకుని వెళ్ళటానికి ఇంకా స్టార్ట్ అయిపోయి వచ్చేసాను. సో అప్పుడు చెక్ చేసినప్పుడు మరి అయితే అప్పుడు ఎయిర్ బాగానే ఉంది, అంతేం లేదు, బాగానే నార్మల్గానే ఉంది. బట్ రాత్రంతా అప్పుడే దిగినట్టుంది. బట్ ఒక 300 కిలోమీటర్ బోర్డర్ నుంచి అక్కడ నుంచి మొత్తం వచ్చేటప్పటికి 300 కిలోమీటర్స్ అలా నడిపాను కదా ఆల్మోస్ట్. సో నడిపినప్పుడు ఏమైందంటే మామూలుగా అయితే చిన్న puncture అయింది. ఆ puncture అయింది పెట్టేస్తే ఆ ఎయిర్ కొట్టిన తర్వాత ఏమవుతుంది, ఫుల్ బల్జ్ లాగా వచ్చేసింది సైడ్. సో అలా puncture అయిన టైరు ఒక 300 కిలోమీటర్స్ కానీ రఫ్గా అమౌంట్ కిలోమీటర్స్ చెప్తున్నా, ఈవెన్ 100 కిలోమీటర్స్ నడిపినా కానీ ఒక మినిమం ఎంత నుండి అది నడిపేసాం అనుకో puncture అయిన టైర్తో సైడ్ అలా బల్జ్ లాగా వచ్చేసి, బల్జ్ లాగా వచ్చి మనకి విత్ బల్జ్ క్రాక్ కూడా వచ్చింది సైడ్. సో అందుకని మనం టైర్ మార్పియటం అయితే జరుగుతుంది. లేకపోతే చిన్న నెయిల్కి అయితే మనం ప్యాచ్ వర్క్ ప్యాచ్ చేసేసి లాగిచ్చేసేవాళ్ళం. సో అందుకని ఆ టైర్ ఇంకా పనికిరాదనమాట. ఇంకా వీళ్ళ దగ్గర అలాంటి యూజ్డ్ టైర్ ఒకటి ఉంటే ప్రస్తుతానికి అది లాగిచ్చేస్తున్నా.
సో ఇప్పుడే బిల్ అయితే అయిపోయింది.
కాకపోతే మంచి బ్రాండ్ దొరికింది మిచెలిన్ది.
టోటల్ $244.
సో మొత్తం కాస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ 260 అంత పడింది మొత్తం.
మనది కూడా అయిపోవచ్చింది.
$150 ఆ టైర్కి పడింది, మిచెలిన్ టైర్కి.
$245, 244 చేంజ్.
తర్వాత లేబర్ ఛార్జ్ కానీ వీట్ ఛార్జ్ కానీ అంతా చూపిస్తే అంత పడింది అనమాట.
ఎయిర్ పెట్టేసి క్యాప్ తీసేస్తున్నాడు.
మొత్తం 260 255 ఎంత పడింది.
అయిపోయింది.
తర్వాత సో ఇంకొకసారి టైర్స్ అన్నీ చెక్ చేయమని చెప్పాను. సో ఇది చూసారు, ఇంకొక టైర్, ఇది వేరే టైర్కి. లక్కీకి ఏంటంటే సైడ్ దిగి పక్కకి వెళ్ళిపోయింది. సో మనకి puncture ఏం అవ్వలేదు. ఆ నెయిల్ వరకు సైడ్ నుంచి తీసేసాడు, అదేం లీక్ అవ్వట్లేదు. So which is good. So ఇది సెకండ్ టైర్ అనమాట. అది కాకుండా మనవాడిని ఇంక వేరే టైర్స్ కూడా ఒకసారి చూడు, గాలి ఎయిర్ అన్నీ ఒకసారి చెక్ చేయని చెప్తే చూపిస్తూ ఉన్నాను. వేరే టైర్స్ అన్నీ, ఫ్రంట్ టైర్స్ అన్నీ ఒకసారి చూపిద్దాం ఎందుకైనా మంచిదిలే అని చూపిస్తే పక్కన టైర్కి ఇంకో టైర్కి కూడా puncture అయిందనమాట. మన చూసారా అలా ఉండిద్ది.
సో అతను లోపల ఇది డ్రైవ్ యాక్సిల్ మీద టైరే, ఇది లోపల టైర్కి అనమాట, అవుటర్ టైర్ కాదు ఇన్నర్ టైర్కి. దానికి puncture అయిందనమాట. సో అదే మన అటు చూస్తుంటే లీకేజ్ కనిపించింది అనమాట దానికి కూడా. సో ఎక్కడో నెయిల్ రెస్ట్ ఏరియాలోనో ఎక్కడో ఆగినప్పుడు, లేకపోతే షిప్పర్ దగ్గర ఎక్కడ ఆగినప్పుడు ఎక్కడ పడిందో పడినాయి, కానీ నెయిల్స్ అయితే పటాపటా 3 టైర్లు పడినాయి. సో ఒక టైర్కి ఏమో మధ్యలో పడి నేను దాన్ని నడిపేశాను కాబట్టి ఆ టైర్ మొత్తం పోయిందనమాట. బల్జ్ వచ్చేసి పోయింది, క్రాక్ కూడా వచ్చింది సైడ్, అసలు పనికి రాలేదు. సో మనం కొత్త టైర్ వేసాం, కొత్తది. సో లక్కీగా ఇక్కడే ఉండి అన్నీ డిడక్ట్ చేసాం కాబట్టి యార్డ్కి వచ్చినప్పుడు అన్నీ మనకి తక్కువ కాస్ట్లో అయిపోతుంది. సేమ్ $200-300 అయ్యే బిల్లు టోటల్ $300 పడింది. తర్వాత ప్యాచ్ వర్క్కి $20, $25 తీసుకున్నప్పుడు 365 ప్లస్ 125 ఎంత మొత్తం ఒక $300 అయిపోయింది. కాకపోతే రోడ్ సైడ్ అసిస్టెన్స్ కనుక తీసుకుని ఉంటే బ్యాడ్. సో మొత్తానికైతే మన టైర్ అయితే ఫిక్స్ చేయించేసుకున్నాం. Back to the road again. బాబ్టైల్తో వెళ్ళి మనము లోడ్ పిక్ చేసుకోవాలి. That is the plan. అది లాస్ట్ టైం కూడా సేమ్ ఇంతే యూఎస్ఏలో ఇలానే ఫార్మర్స్ ప్లేస్ దానికి వెళ్ళాను అనమాట లోడ్ పిక్ చేసుకోవడానికి. I mean పొలంలోకి వెళ్తే మరి ఎక్కడ పడిందో మార్నింగ్ అన్ని ప్రీ ట్రిప్ చేస్తాం కదా, ప్రీ ట్రిప్ చేసినప్పుడు అంతా బాగానే ఉంది. ఎందుకంటే అది ఇందాక టైర్ వాళ్ళు డిఫ్లేట్ చేస్తున్నారు, చూసే ఉంటారు మీరు. ఆ డిఫ్లేట్ చేస్తున్నప్పుడు మీకు అర్థమై ఉండిద్ది, అది నార్మల్గా ఎమ్మటే గాలి ఆ మిషన్తో తీస్తేనే ఒక 5 to 10 minutes పట్టిద్ది అనమాట మొత్తం గాలి రావడానికి బయటికి. 5 మినిట్స్ దాకా పట్టిద్ది ఆ మిషన్తో తీస్తే. నార్మల్గా మొత్తం గాలి ఆల్మోస్ట్ చాలా ఎక్కువ ఉండిద్ది, ఆ ఫుల్ టైర్ మొత్తం గాలి పోవాలంటే చాలా హవర్స్ పట్టిద్ది అనమాట మనకి. ఈవెందో మనం చెక్ చేసినా కానీ టైర్ ప్రెషర్ వీటిని ఓన్లీ ఆ మిషన్తో పెట్టి చూస్తేనే ఎగ్జాక్ట్ అమౌంట్ ఎంత ఉందని తెలిసిద్ది. మనం హ్యామర్తో కానీ వీటితో కానీ ఏది పెట్టి చూసినా అది ఊడిందా లేదా అని మాత్రమే, లేకపోతే మినిమం టైర్ ప్రెషర్ ఉందా లేదా మాత్రమే తెలిసిద్ది. బట్ ఎగ్జాక్ట్ టైర్ ప్రెషర్ అనేది తెలియదు మనకి. సో మన దగ్గర అది ఉంది చెక్ చేసేది. బట్ ఎవ్రీడే మనం డే టు డే చెక్ చేయం కదా టైర్ ప్రెషర్. ఎప్పుడన్నా నెలకోసారి ఓకే ఏమైనా తగ్గిందా లేదా అని చెప్పి అది ఉండిద్ది అనమాట చెక్ చేసేది దాని దగ్గర. అది దాంతో చెక్ చేయలే, everyday day to day trip చేస్తున్నప్పుడు చెక్ చేయను అది మోస్ట్లీ. నేను ఎప్పుడన్నా నెలకోసారి ఎక్కడైనా తగ్గింది అనిపిస్తే అక్కడ మెకానిక్ దగ్గర ఆర్ లేకపోతే గ్యాస్ స్టేషన్స్లోనూ వీటిలోనూ కొడతాం మనం టైర్ ప్రెషర్ తగ్గినప్పుడు. సో మార్నింగ్ బాగానే ఉంది, బట్ అది ప్రాబ్లం వచ్చింది. సో ఇంకొక పెద్ద థింగ్ ఏంటంటే బిగ్గెస్ట్ థింగ్, యార్డ్కి వచ్చాను, లోడు అన్హుక్ చేస్తున్నాను. మార్నింగ్ 6:30 7 ఆ టైం అయింది. సో అన్హుక్ చేస్తుంటే ఫుల్ హెవీ స్నో బయట, ఆ యార్డ్ అంతా నిండిపోయింది. ఒక 4 ఫీట్ అలా 5 ఫీట్ స్నో ఉంది. యాక్చువల్ ట్రైలర్ కూడా ముందుకి వెనక్కి కూడా స్టక్ అయిపోతుంది. ఈవెన్ బ్యాకప్ చేస్తున్నా స్టక్ అయిపోతుంది. వెనక్కి వెళ్ళట్లేదు, ముందుకి వెళ్ళట్లేదు, ఎటు వెళ్ళట్లేదు, స్టక్ అయిపోతుంది. సరేలే అని నేను ఇంకా అన్హుక్ చేశాను. అన్హుక్ చేసి ఇంకా లాగుదాంలే, వెనక్కి ఎలాగో వెళ్ళట్లేదు, కొంచెం ముందుకే లాగుదామన్నా రావట్లా, స్టక్ అయిపోయింది ట్రైలర్ అయితే కంప్లీట్గా. సరే ల్యాండింగ్ చేసి ఇంకా మొత్తం ట్రైలర్ నేను ట్రక్ని అన్హుక్ చేశా. చేస్తాను టక్ చేసి రెండు విడదీస్తుంటే ఫిఫ్త్ వీల్ని లాగి రావట్లా. అయ్యా అసలు ఎంతసేపు లాగుతున్నా కానీ రావట్లా. అరే ఏంటి ఇది, మొత్తం ఒక అరగంట అన్నీ అన్ని రకాలుగా ట్రై చేశాను. అంటే ఇంటర్ యాక్సిల్స్ పెట్టాను, ఫార్వర్డ్ డిఫరెన్షియల్, అన్నీ. ఇప్పుడు ఇందాక చూపించా కదా మనకి puncture అయిన టైరు, అక్కడ ఇంటర్ యాక్సిల్స్ అని ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా మనం స్నోయి సర్ఫేసెస్లో కానీ ఆర్ ఐసీ రోడ్స్లో కానీ ఎప్పుడైనా స్ట్రక్ అయిపోతే ఈ forward differential and power divider ఈ యాక్సిల్స్ ఉంటాయి అన్నమాట, బటన్స్ మన ట్రక్లో. ఆ డ్రైవ్ యాక్సిల్ మీద ఈ అప్లై చేసినప్పుడు ఏమైందంటే వాడి టార్క్ పవర్ ఏమేం చేసిద్దంటే ఆ ట్యాండమ్స్ని ఒక డిఫరెంట్ స్పీడ్లో వాటిని రొటేట్ చేసిద్ది అనమాట. రైట్కి లెఫ్ట్కి అలా ఒకటి చేసిద్ది. ఇంకోటి ఇంటర్ యాక్సిల్ డిఫరెన్షియల్ ఉండిద్ది, అది 2 యాక్సిల్స్ మధ్య ఉండిద్ది. ఫ్రంట్ అదే పవర్ని డివైడ్ చేసిద్ది అనమాట. ఫ్రంట్ ఉన్న డ్రైవ్ యాక్సిల్కి, రేర్ డ్రైవ్ యాక్సిల్కి పవర్ డివైడ్ చేసి ఫుల్ స్పీడ్ లెంత్లో చేసిద్ది అనమాట. ఈక్వల్గా ఒక బటన్ చేసిద్ది, ఇంకోటి డిఫరెంట్ డిఫరెంట్గా చేసిద్ది. ఎలా చేస్తే మోస్ట్లీ వచ్చేసిద్ది. ఐస్లో స్టక్ అయినప్పుడు ఆ బటన్స్ యూజ్ చేసామనుకోండి, మనకి యూజువల్గా జీప్స్లో, చిన్న చిన్న ర్యాము ట్రక్స్లో వీటిలో కూడా ఉండిద్ది ఆ బటన్. 4x4 trucks అన్నిట్లో ఉంటాయి. తార్లో కూడా ఉండిద్ది అనుకుంటా, మహేంద్ర తార్ వీటిలో మన ఇండియాలో కూడా చాలా వీటిలో ఉంటాయి అన్నమాట. ఈ 4x4 టూర్కి వెళ్ళిన వాళ్ళకి బాగా అలవాటు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు మడ్స్లో వీటిలో వెళ్తూ ఉంటారు కదా. వెళ్ళినప్పుడు ఆ ఇంటర్ యాక్సిల్స్ ఈ డిఫరెన్షియల్స్ ఇవన్నీ యూజ్ చేస్తారనమాట. మేము ఎక్కువ స్నోలో స్ట్రక్ అయిపోయినప్పుడు అవి ఇచ్చి యాక్సలరేటర్ ఇస్తే నార్మల్గా వచ్చేసి జారకుండా, మామూలుగా అయితే జారుతా స్టక్ అయిపోయి ఉండిద్ది. ఆ పవర్ డివైడ్ అయ్యి టార్క్స్ మధ్య అలా రొటేట్ డిఫరెంట్ స్పీడ్లో రొటేట్ అవ్వటం వల్ల ఒకే దాని మీద కాకుండా పవర్ అన్నిటికీ పవర్ డివైడ్ అయ్యిద్ది కదా. సో అన్నిటి వైపు నుంచి ఈక్వల్గా యాక్సలరేషన్ ఇచ్చినప్పుడు ఈజీగా అయిపోయింది అనమాట. అది సో ఇవన్నీ ట్రై చేస్తూ ఉన్నాను, బట్ పని అయితే అవ్వట్లేదు, స్టక్ అయిపోయింది. అన్నీ చేశాను. మళ్ళీ సరే మళ్ళీ స్టక్ చేసి చేద్దామన్నా కానీ ఆ ట్రైలర్ కూడా మూవ్ అవ్వట్లా మళ్ళీ, ఎందుకంటే వెయిట్ ఉండదు కదా బాబ్ టైల్ మీద. సరే వెనకాల ట్రైలర్కి వెయిట్ ఉండిద్ది, దాన్ని కలిపి చేద్దామన్నా కానీ అవ్వట్లేదు. ఓరే బాబు అని చెప్పి ఇంకా లాస్ట్కి విండ్షీల్డ్ వాషర్ ఉండేది కదా, ఆ విండ్షీల్డ్ వాషర్ తీసుకొచ్చి మొత్తము ఆ ట్రైలర్ బ్యాక్ టైర్స్ వీటి మీద అన్నిటి మీద పోసి పడేసా. పోసేసి మన దగ్గర షవల్ కూడా లేదు, అదొక స్టంట్. స్నోని షవల్ చేద్దామంటే అదేమో మొత్తం గ్రావెల్, యార్డ్ ఏమో మొత్తం గ్రావెల్ అనమాట, కాంక్రీట్ కాదు, I mean concrete కాదు, బట్ ఇది కాంక్రీట్ ఇంకోటి ఏంటిది ఇది తార్ కూడా కాదు, ఇది గ్రావెల్ స్టోన్ లాగా ఉండిద్ది అనమాట మొత్తం. సో దాన్ని ఎంత షవల్, I mean నా దగ్గర ఉన్న రాడ్లు ఇవన్నీ పెట్టి షవల్ చేసినా కానీ అవట్లా. లాస్ట్కి ఆ లిక్విడ్ కూడా పోసాను. ఆ లిక్విడ్ పోసి మొత్తం స్టీర్ యాక్సిల్ మీద టైర్లకి అండ్ డ్రైవ్ యాక్సిల్ మీద ఇన్నర్ అవుటర్ టైర్ల మధ్యలో మొత్తం ఒక హాఫ్ బాటిల్ పోసా. పోసి ఒక 4-5 మినిట్స్ సెట్ అయిన తర్వాత మళ్ళీ యాక్సిలరేటర్ ఇచ్చి ఫుల్గా యాక్సిలరేటర్ ఇచ్చాను, ఇంకా రావట్లా. సో మళ్ళీ వెళ్ళి రాడ్లు పెట్టి కింద ఐస్ అంతా మళ్ళీ తీసి అప్పుడు ఇస్తే కరెక్ట్గా లక్కీగా వచ్చిందయ్యా. మొత్తం ఈ ప్రాసెస్ అవడానికి 1 అవర్ అయింది. ఇవన్నీ రికార్డ్ చేసే అంత సినిమా అసలుకి పెద్ద టెన్షన్ అనమాట. ఇప్పుడు ఎవ్వరు లేరు మార్నింగ్, ఎవరైనా వచ్చి పుల్లు చేయడానికన్నా చేయడానికైనా ఏంటి స్టక్ అయిపోయాం. మళ్ళీ ఇంకేమో ఇంకో షిఫ్ట్ ఉంది బ్యాక్ టు బ్యాక్, ఇంటికి వెళ్ళట్లా. సో చిన్న 2 డేస్ వర్కౌట్ తీసుకున్నాను, ఎందుకంటే వీకెండ్ మనకు చిన్న అపాయింట్మెంట్ ఉంది అందుకని. సో బ్యాక్ టు బ్యాక్ మనకి 4-5 డేసే కదా నడుపుతుంది. సో మళ్ళీ బ్యాక్ టు వెళ్ళిపోదామని చెప్పి చిన్న ట్రిప్ ఒకటి చేసుకున్నాను అనమాట. సో ఈ ప్రాసెస్లో ఒక 1 అవర్లో రికార్డ్ చేసి చూపిద్దామంటే కూడా మీకు అర్థం కాదు, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం ఏది టోవింగ్ వాళ్ళని ఏది పిలిచినా కానీ మినిమం $500 ఏది ఈ స్నోలో స్టక్ ఈవెన్ అయినా కానీ మనకే బ్యాండ్ అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ మనమే చేసుకోవాలి బేసిక్గా, ఓపిక్గా అన్ని ట్రయల్స్ అన్నీ, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ట్రైలర్ని హుక్ చేసి ట్రైలర్ లేకపోతే ఇది, విండ్షీల్డ్ వాషర్, ఇలాంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మనం పెట్టుకోవాలి. ఆ షవల్ కూడా నేను ఈసారి వెళ్ళినప్పుడు తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇలాంటివన్నీ అన్నీ బాగున్నప్పుడు రోడ్డు బాగానే ఉంటాయి. ఇలాంటి స్నో టైమ్స్లో వీటిలో ఎక్విప్మెంట్ లేకపోతే ఏంటంటే మనకి ఖర్చుతో కూడుకున్న వ్యవహారాలు ఇవన్నీ. బ్యాండ్ తడిసిపోయింది, మామూలుగా ఉండదు బయట.
అది ఈ దీని గురించి చెప్దామని. సో ఫైనల్లీ ఇప్పుడైతే అంతా సక్సెస్ఫుల్గా అన్నీ సెట్ అయిపోయినాయి. No problem at all. We're going back to the trip. See you guys in the next one.